ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని వాక్యము గురించి మనము మాట్లాడుకోబోతున్నాం. దేవుని వాక్యం మన పవిత్రం మన జీవితం పవిత్ర మార్గంలో ఉండడానికి సహాయపడుతుంది. అందుకనే కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన సంకీర్తన చదివితే కొంతమంది జీవితాలు కొన్ని రకాలుగా ఉంటాయి, కొన్ని వేదాంతాలుగా వారు తీసుకుంటారు. కొంతమంది బాధ మాకే ఉందని, కొంతమంది జీవితం అంటే ఇదే అని, కొంతమంది వినాశనం వారే తెచ్చుకున్నవారిగా, కొంతమంది వేరే రకంగా మాట్లాడుతున్న పరిస్థితులు ఉంటాయి. ఏదైనప్పటికీ ప్రతి వ్యక్తి తన జీవితానికి ఒక తత్వాన్ని ఏర్పరచుకుని దాని చుట్టూ తన జీవితాన్ని అల్లుకుంటూ ఉంటారు. ఈ ప్రాథమిక జీవితం తత్వం పిరమిడ్ యొక్క శిఖరం లాంటిది. మన తన జీవితంలో ప్రతి విషయాన్ని, అనగా తన ఎంపికను, వైఖరులు అన్నింటినీ ఈ శిఖరం నియంత్రిస్తుంది. ఇదే ఆ వ్యక్తి జీవితానికి పునాదిగా కనబడుతూ ఉంటుంది. నిజంగా నూట పంతొమ్మిదవ సంకీర్తన మనం చదువుతుంటే దీంట్లో మనము చేయవలసినవి మన ఆలోచన, దేవుని యొక్క వాక్యము గుండా మన ఉపదేశాలు, దేవుడిచ్చిన శాసనాలు, దేవుడిచ్చిన ఆజ్ఞలు, దేవుడు చూపించిన కట్టడాలు, దేవుడు న్యాయ విధులు, ఇవన్నీ కూడా ఆయన ధర్మశాస్త్రం, ఆయన వాగ్దానాలు మనము పాటించబద్ధులమై ఉన్నాము అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది. అందుకనే దేవుని వాక్యం మన జీవితం పవిత్ర మార్గంలో ఉండడానికి ఇది ఎంతగానో సహకరిస్తుంది. అందుకనే నూట పంతొమ్మిదవ కీర్తన మనము చదువుకుంటున్నప్పుడు తొమ్మిది నుంచి పదకొండు వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నవి. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిది పది వచనాలు, పదకొండు వచనాలు. యవనస్తులు దేనిచేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికియున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. నిజంగా దేవుని కీర్తనలు చదువుతూ ఉన్నప్పుడు, వాక్యము చదువుతూ ఉన్నప్పుడు, వాక్యం యొక్క జీవితం యవన పరిశుద్ధత మరియు ఆధ్యాత్మిక నడకలో మనం ఎలా ఉంటామో తెలియజేస్తూ ఉంటుంది. అందుకే ఈ దేవుని వాక్యము మనం పవిత్ర మార్గంలో ఉండడానికి సహాయపడుతూ ఉంటుంది. ఇది పవిత్రమైన మార్గం దేవుని వాక్యం. రెండవది, దేవుని వాక్యం మార్గదర్శనం చేస్తుంది. నూట పంతొమ్మిది నూట ఐదులో ఉన్న మాటను చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపము అని వ్రాయబడి ఉంటుంది. మూడవది, మనసునందు వాక్యము దాచుకోవాలి. కీర్తన నూట పంతొమ్మిది పదకొండు ప్రకారం హృదయంలో వాక్యం ఉండడం వల్ల పాపము నుండి మనల్ని కాపాడుతుంది. నాలుగవది, వాక్యముతో దేవుని భయము అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే మనం వాక్యము చదువుతామో, ఎప్పుడైతే మనము దేవుని యందు భయము కలిగి ఉంటామో, అప్పుడు మనము మనము అభివృద్ధిలోనికి వచ్చే పరిస్థితులు ఉంటాయి. వాక్యం చదవడం ద్వారా మనలో దేవుని పట్ల గౌరవం, భయం, విధేయత పెరుగుతూ ఉంటుంది. సామెతలు పదహారు ఆరులో భయము వల్ల మనుష్యులు దురాచారము విడిచిపోవుదురు అని వ్రాయబడి ఉంది. ఐదవది, ఆయన వాక్యం ధ్యానం చేయడం వల్ల, చదవటం వల్ల మన నడకను పరిశుద్ధంగా చేస్తుంది. వాక్యం మన ఆలోచనలను, చర్యలను పరిశుద్ధం చేస్తుంది. యోహాను సువార్త పదిహేను మూడు ప్రకారం, మీరు నాకు చెప్పిన వాక్యము చేత నేను పరిశుద్ధుడిగా మారడానికి అవకాశం ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటాడు. ఆరవది, శుద్ధత యవనస్తులకు అవసరమైన దీవెన. పరిశుద్ధంగా ఉండుట యవన స్థితిలో ప్రయోగాలు ఎక్కువగా ఉంటాయి. కానీ వాక్యంతో నడిచిన వారు చివరి వరకు ఘనమంగా నిలబడగలరు. అందుకే రెండో తొమ్మిది రెండు ఇరవై రెండులో మనము దేవుడు యవనస్తుల కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవది, ఆయన వాక్యం మన హృదయాన్ని మారుస్తుంది. మనస్సు నూతనీకరణ చేత మారిపోవడానికి కారణం దేవుని వాక్యమే. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు రెండులో ఉన్న మాట, పరిశుద్ధత మనస్సు మార్పుతో వస్తుంది, వాక్యం మనసును మార్చుతుంది. ఎనిమిదోది, శోధనలో నమ్మదగిన ఆయుధంగా దేవుని వాక్యం మనకు కనిపిస్తుంది.
మనం కూడా పాపశోధనలు వాక్యంతో ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. మత్తయి సువార్త నాలుగు నాలుగు ప్రకారం. తొమ్మిదవది, పాపం పట్ల అవగాహన కలుగుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఏడు ఏడు ప్రకారం. ధర్మశాస్త్రం చేత దేవుని వాక్యం లేకపోతే పాపం మనం గుర్తుపట్టలేం. వాక్యం మనకు స్పష్టత ఇస్తుంది. ఏది సత్యమో ఏది పాపమో మనకు తెలియజేస్తుంది. పదవది, దేవుని వాక్యంతో జీవితం ఫలభరితంగా మారుతుంది. కీర్తన ఒకటి రెండు మూడు వచనాలు చదివితే దేవుని వాక్యం మనకి పరిశుద్ధమైన జీవితం, ఉత్సాహభరితమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం మనకి ఇస్తుంది. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధత అనేది దేవుని అభిరుచికి అనుగుణంగా బ్రతకడం. అది మన శక్తితో సాధ్యం కాదు, కానీ దేవుని వాక్యం మనకి మార్గం, శక్తి, జ్ఞానం, విజయం అందిస్తుంది. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున, దేవుని వాక్యం మనల్ని పవిత్ర మార్గంలో నడిపించేలాగున దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.